జైల్లో ఇప్పుడు డబ్బుల్లా ఇప్పుడు ఈ ఉత్తరాలు పంపించడానికి ఆ అమౌంట్ ఎలా మీకు వచ్చేది?
ఇప్పుడు పెన్నుల మీద పేర్లు చేస్తాను నేను. ఒక్కొక్కరు ఒక్కొక్క పని నేర్చుకున్నాం.
ఆ,
హ్మ్.
నాకైతే 2 వారాలు పట్టింది టైము.
ఓకే.
ఇప్పుడు naga chaitanya పెన్ను ఉంటుంది, పైన దారంతో naga chaitanya పేరు వచ్చేస్తుంది, కింద సాయిపల్లి అంటే ఒక పెన్ను మీద 2 పేర్లు రాస్తే 2 పేర్లకు 200 ఇస్తారు, ఒక పేరు అయితే 100 రూపాయలు ఇస్తారు.
ఆ, సరే. ఆ,
అలాగే రోజుకి 5-6 పెన్నులు అలా చేసేవాడిని. ఆ పెన్నులు వాళ్ళకి ఇస్తే ఖైదీలు ఏడు చేస్తారు, వాళ్ళకి బెయిల్ మీద వెళ్తారు కదా కోర్టుకి,
ఉమ్, ఉమ్,
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు కదా.
హ్మ్.
ఆ డబ్బులతోటి మేము ఏంటంటే అప్పుడప్పుడు ఏదో గుడ్లు తెచ్చుకుని కానీ మాంసం కానీ తినడం కానీ,
ఉమ్మ్, ఉమ్,
హ్మ్.
22 మందికి మరి మెయిన్ లీడర్ని కదా, వాళ్ళ
హ్మ్. హ్మ్.
ఉమ్, ఉమ్,
గెడ్డలకు కానీ వాళ్ళ రింకులు కానీ బిస్కెట్లు కానీ ముసలి వాళ్ళకి తెలియదు కదా,
ఉమ్,
హ్మ్. హ్మ్.
వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాడిని
హ్మ్.
ఉమ్.
గెడ్డలకి.
సో ఒక్కో ఉత్తరం పంపించడానికి ఎంత ఎంత అయ్యేది మీకు ఒక్కొక్కసారి?
ఎంతంటే ఒక 200-300 500 అంటే మా డబ్బులు ఉండవని తెలిసి ఏవో ఖర్చులు మట్టుకు పనులు చేస్తుంటాం, వాళ్ళకి ఇచ్చి అలాగ అంతే.
2, 3. ఉమ్, ఉమ్, ఉమ్. నేను ఎన్ని పేజీలు రాయొచ్చు? ఒకసారి ఎన్ని పేజీలు పంపించచ్చు?
ఉత్తరం అంటే వైట్ పేపర్ మీద రాసి లోపల కవర్లో పెడతాం మేము.
ఆ, ఆ,
మినిమం రెండు పేపర్లు పెట్టారు, 2 పేపర్లు.
రెండు పేపర్లు, 22 మంది రెండు పేపర్లో రాసి పంపించాలి.
అంటే ఒక్కో ఇద్దరేసిది ఒక్కో ఉత్తరం ఉంటుంది, 22 మంది ఎవరిదా ఇద్దరేసి ఇద్దరు జాయింట్ పడేవాళ్ళం.
ఆ,
ఇంకా డబ్బులు లేనప్పుడు సర్దుకుండేవాళ్ళం అలాగే.
ఓకే ఓకే. ఉమ్.
హ్మ్.